బుల్లితెరలో కార్తీక దీపం సీరియల్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొన్నేళ్ల పాటు బుల్లితెర ఆడియన్స్ను అలరించింది సీరియల్. ఇప్పుడు దీనికి కొనసాగింపుగా కార్తీక దీపం 2 సీరియల్ కూడా వస్తోంది. ఈ సంగతి పక్కకు పెడితే ఈ సీరియల్లో నటిస్తోన్న ఒక నటికి చేదు అనుభవం ఎదురైంది. సాధారణంగా సెలబ్రిటీలు ఇలాంటి విషయాలను బయటకు చెప్పుకోరు. కానీ ఆమె మాత్రం ఈ విషయాన్ని అభిమానులు, నెటిజన్లతో పంచుకుంది. సోషల్ మీడియాలో ఒక వీడియోని షేర్ చేసి మీరు నాలా మోసపోకండి అని హెచ్చరించింది. అసలు విషయం ఏంటంటే కార్తీక దీపం 2లో కీలక పాత్రలో నటిస్తోంది నటి ఉషారాణి. దీపకు అత్త క్యారెక్టర్ చేస్తోన్న ఆమె తాజాగా సోషల్ మీడియాలో ఓ వీడియోని షేర్ చేసింది. ఇక ఆ వీడియోలోనే తనకు జరిగిన మోసం గురించి చెప్పింది. ఎమోషనల్ అయింది. డీఎస్పీ అంటూ తనకో వ్యక్తి ఫేక్ కాల్ చేశాడని, ఓటీపీ అడిగాడని, కానీ తాను ఆ వ్యక్తి బుట్టలో పడలేదు కాబట్టి బతికిపోయా అని చెప్పింది. ఒకవేళ ఆ డీఎస్పీ అని చెప్పిన వ్యక్తి తనను అడిగినట్టుగా తన మొబైల్కొచ్చిన ఓటీపీ చెప్పుంటే తన బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయ్యేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఇదే విషయాన్ని చెబుతూ ఓ వీడియోని తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది ఈ నటి.